పరమేశ్వర్ పాటిల్ పాదయాత్ర చేయాలని అనుకున్నాడు ఏంటి కారణం ఎందుకోసం ఆయన పాదయాత్ర చేయాలి ఈ పార్టీని బలోపేతం చేయాలి ముందుకు పోవాలి అని ఎందుకు అనుకోవాల్సి వచ్చింది దానికి ఒక బలమైన కారణం ఉంటుంది ఏది ఊరికే ఉండదు తమాషకు ఉండదు బీఆర్ఎస్ పార్టీ ఆషా మాషిక లేదో తమాషకు రాజకీయాల కోసం పుట్టింది కాదు రాజకీయమే అనుకుంటే మీ మధ్యలో కొంతమంది ఏడాకుల మిత్రుల్లో ఉన్నారని నాకు ఇంతకుముందు హరీష్ చెప్పినాడు అప్పుడు నేను మంత్రిగా ఉండే టైంలో ఏడాకుల పల్లెకి నేను ఆ ఏడాకుల పల్లె చెరువు ఇవాళ పడుచుకోకపోతే ఆ రోజు నేనే నిలబడి బ్రహ్మాండంగా చేస్తే ఇప్పుడు ఆ చెరువు అన్నం పెడతా ఉంది మనకు అధికారం లేకపోవడమో పదవులు లేకపోవడమో రాజకీయాల కోసమో పుట్టిన పార్టీ కాదు ఇది మీ అందరికీ కూడా నేను మనవి చేసేది ఏంటంటే ఇలా పరమేశ్వర్ పాటిల్తో పాటు వచ్చిన మిత్రులు మీరు చాలా దీక్షతో వచ్చిన మిగతా మిత్రులు కూడా దయచేసి వచ్చిన వాళ్ళు నేను అందరికీ కూడా కోరేది చారిత్రక సందర్భంలో తెలంగాణ అనేటువంటి ఒక జాతి ఇతరుల చేతుల్లో చిక్కి విలవిల్లాడి సర్వనాశం అయిపోయిన పరిస్థితి మీకు ఇంకో విషయం కూడా చెప్పాలి మీరు జహీరాబాద్ నుంచి వచ్చినారు కాబట్టి నేను ఉద్యమానికి ఇక పోవాలి ఇక తప్పదు తెలంగాణ అయితే తప్ప ఈ గడ్డకు విముక్తి రాదు ఈ రైతులు బాగుపడరు ఖచ్చితంగా ఆరు నూరైనా తేల్చుకోవాలని చెప్పి ఒక నిర్ణయానికి వచ్చింది నిర్ణయానికి వచ్చిన తర్వాత రంగారెడ్డి జిల్లాలో నాకు ఒక భూమి ఉంది ఇక గవర్నమెంట్ ఇళ్ళలో మనం ఉండద్దు కదా ఉద్యమం చేసేటప్పుడు ఇండిపెండెంట్గానే ఉండాలని చెప్పి నిర్ణయం చేసుకొని ఆ భూమిని అమ్మేసి బంజారాల్స్లో నేను ఉండే కొనుక్కున్నాను కొన్ని డబ్బులు మిగిలిన ఉండే మిగతా కన్నా భూమి కొందామంటే ఒక ఆయన కలిసింది నాకు వాళ్ళు కలిసిన ఆయన కాలేస్తే ఆయన గోపాలకృష్ణారెడ్డి అని నా దోస్తుండే ఎక్కడ పోయిన వాడిని ఇట్లా ఇల్లు అని చెప్పి కొన్ని డబ్బుల్ని భూమి కొనుక్కోవాలంటే ఏ నెల్లూరు ఆయన ఒక ఆయన ఉన్నాడు నేను దగ్గర చెప్తాను మీ వస్తాడు ఆయన తీసుకపోయి నీకు భూములు చూపెడతాడు అని చెప్పాను ఎవరు నెల్లూరు ఆయన సరే రాని మాకైతే చూద్దామని నేను పొద్దున వచ్చింది వచ్చిన తర్వాత పోదాం సార్ అని బయలుదేరింది బయలుదేరిన తర్వాత ఇంకా చక్కగా నారాయణకి దాకా పోవాలి సార్ అని సరే మంచిది పా అని చెప్పి సదాశివేట కన్నా ముందు నుంచి ఉపటి తిని తినారు సదాశిపేట కన్నా జరం ముందు నుంచి ఆడ పదిహేడు వందల ఎకరాలు ఆయనే అడ్వాన్స్ ఇచ్చింది పదిహేడు వందలు ఇక్కడ ఈ ఆడ నుంచి ముందుకు పోతుంటే ఇది పలానది ఇది పలానది ఇది పలానది చెప్పుకుంటూ చెప్పుకుంటూ జైరాబాద్ టౌన్కి వచ్చింది వచ్చిన తర్వాత కొంచెం మన ఇప్పుడు మగుడంపల్లి మండలైందేమో అడదిక్కు తీసుకొని పోయి కొంత దూరం అప్పుడు జైరాబాద్ మండలం ఉండేది తీసుకొని పోయి చూపించండి ఇవన్నీ పలాంది పలాంది అందులో ఒక్కంది కూడా మన తెలంగాణ పేలేదు అన్ని ఆంధ్రలో పెళ్ళి సరే ఇంకేం చూపెడుతున్నాడు నేను ఇంకా చాలా ఉన్నాయి సార్ నారాయణకేడి దిక్కు పోవాలి నాకు అర్థమవుతుంది కదా తెలుస్తుంది కదా అని చెప్పి లద్దు వాళ్ళద్దు బావిసేపు రేపు తిరుగుదామని చెప్పి తెల్లారు మళ్ళీ తీసుకొని పోయి ఇక పోయి అటు కేడి దిక్కు చాలా దూరం పోయినాం మన బీదర్ రోడ్ పోయి పోతాం కదా అటు చాలా దూరం పోతే ఈయనది ఒక అరవై ఎకరాలన్నది నన్ను దొరకపోయినాది అలా చెరుకు పెడుతున్నారు జరిగి మళ్ళీ మూడం పిల్లలు జైరాబాద్ రూల మండలం తీసుకొచ్చి వచ్చిన మన బుదేరా గుట్ట ఉంటుంది కదా అసలు మట్టి గుట్ట ఎక్కించి నిలబడితే మొత్తం కనబడుతున్నాయి ఇట్లా మామిడి తోటలు ఫామ్ హౌజ్లు అలా చూపెడుతుంది ఇదే వాళ్ళ దాంట్లో ఇది సత్యరాజు గారి దండి మూడు వందల ఎకరాలు ఇది పలానా అన్ని ఆంధ్రలో పేలే మన జైదాబాద్ నియోజకవర్గంలో కూడా నారాయణకే నియోజకవర్గంలో కూడా అవి చూసిన తర్వాత నేను రాత్రి హైదరాబాద్ వచ్చిన తర్వాత మిత్రులతో మాట్లాడి ఇంకా ఉన్న తెలంగాణ ఇప్పటికే పోయింది ఆరు నూరైనా సరే తెలంగాణ కావాల్సిందిగా పోయినా సరే పోతాడాలని చెప్పి జైరాబాద్ నారాయణ కేట్ చూసి వచ్చిన తర్వాతనే ఇంకింత బలమైన నిర్ణయం తీసుకొని మొండిగా పోరాటానికి పోయినాం ఇంకో విషయం కూడా మీకు నేను చెప్పాలి అయితే ఇతరులు వచ్చి తెలంగాణ భూములు ఆక్రమించడానికి తెలంగాణ ఉద్యోగాలు కొట్టేయడానికి తెలంగాణ నీళ్లు మలుపుకొని పోవడానికి ఎవరు కారణం దీనికి దయచేసి బాగా ఆలోచన నేను చెప్పేది వట్టి ముచ్చట కాదు మీరు వచ్చిన వాళ్ళు కూడా వట్టి వాళ్ళు కాదు ఎందుకు జరిగింది అరవై ఏళ్ళు తెలంగాణతోని ఈ పరాశకాలు ఎవడు ఆజ్ఞుడు ఎవడు నేను కారకులు ఎవరు ఇది చాలా ముఖ్యమైన విషయం దయచేసి నేను చెప్పేది వినాలి మీరు వెళ్ళిన తర్వాత మేమే గ్రామాలలో చర్చ కూడా పెట్టాలని కోరుతున్నాను తెలంగాణ ఆగమైపోవద్దు కదా నెబ్బెట్వల్ ముందు జారిపడద్దు కదా మనకు కూడా చీమ నెత్తురు పౌరుషం ఉండాలి కదా ఏం జరిగింది ఎవడు నేను నాశనం పట్టించినాడు ఎవడు కాదు కాదు మన తెలంగాణ సింపుల్ ముచ్చరే కదా దోపిడీ చేద్దామని చూడు ఎప్పుడు దోపిడీదారుడే కానీ వాడిని సర్దిగట్టిన వాడు నేను ఉద్యమంలో చెప్పే కదా కత్తి ఆంధ్ర ఉందే కానీ పొడిచేటోడు తెలంగాణ ఉండే వాస్తవం చెప్తున్నాం మీకు ఆ కూడా అదే కథ తెలంగాణలో గట్టిగా ఉంటే ఆనాడున్న కాంగ్రెస్ నాయకులు లేదు సమస్య లేదు మాదేమి ఉంటామంటే ఎందుకు కలుపుదు ఆంధ్రతోని ఏమక్కరే పడుతుండే మనోళ్ళ యొక్క తెలివి తక్కువతనము బలహీనతనే మనల్ని జబర్దస్తి వంతుమై ఆంధ్రలో కలిపించు ఆ గోస అరవై ఏళ్ళు అనుభవించినాం మనం ఏం గోస అది నాకు అర్థం కాదు లేక కాదు కదా కరెంట్కి ఏం గోస పడ్డం ఏం పరాస్కర్ ఆడోడు మనతోని ఎవరు బట్టలు ఆడాలంటాడు ఇంకోటి ఇంకోటి అంటాడు జోకులు మన మీద ఆ ట్రాన్స్ఫార్మర్లు కాలిపోడు మనం ఇచ్చుడు ఒకసారి యాడ్ చేసుకుంటే మళ్ళీ కళ్ళకి నీళ్ళు వస్తాయి ఎందుకు పడ్డం అంత బాధ అంత అవస్థ అన్నాను నేను వచ్చి తిరిగిన బాగా కానీ నేను ఒక మంత్రిని మాత్రం నేను చేయగలిగే తక్కువ ఉన్నంతలో తిన చెరువు కానీ ఏడాదిలపల్లి చెరువు కానీ గొడగడిపల్లి చెరువు కానీ కొన్ని ఏదో చేయగలిగాము అప్పుడు చేయగలిసినంత కానీ ఇది ఎందుకైనా మంచిది పానం పోయినా చెప్పి కోట్లాంటి దిగినాం కొందరు వెనుక కొందరు ముందు మనోళ్ళు జమ కావడానికి కాల్చం పట్టింది టైం పట్టింది కానీ తెలంగాణ తెచ్చుకున్నాం ఒక ఇరవై ఇరవై ఐదేండ్లు గోసపడ్డ కరెంటు ఇరవై ఐదేళ్ళు కదా మోటార్లు గారుడు ట్రాన్స్ఫార్ గారుడు లంచాలిచ్చుడు అంత గోసపడ్డటువంటి బాధను ఆరేడు నెలలనే ఇరవై నాలుగు గంటల అందరికీ కరెంటు సెట్ చేసాం మరి కాంగ్రెస్ వాళ్ళు చాలా పెద్ద సిపాయిలైన ఇది ఒకరి మించిన కూడా ఉండే మరి వాళ్ళు ఎందుకు చేయలేకపోయి ఇరవై ఐదు ఏళ్ళలో మన తెలంగాణ వచ్చినాక మరి మనం ఎట్లా చేసుకున్నాం చేసుకున్నాం నడుపుకున్నాం ఏడు ఎనిమిది ఏళ్ళు నీళ్ళ బాధ పూర్తిగా తీర్చుకున్నాం ప్రతి ఇంటికి నల్లాల ద్వారా నీళ్ళు ప్రతి ఇంట్లో నల్లా పెట్టి నీళ్ళు ఇచ్చుకున్నాం తెలంగాణ వస్తే లాభం మా ప్రజలకు కొన్ని మౌలికమైన బాధలు పోవాలి కొన్ని అవస్థలు తీరాలని చెప్పి మిషన్ భగీరథ కావచ్చు మరొకటి కావచ్చు మరొకటి కావచ్చు కరెంటు కావచ్చు తెచ్చుకున్నాం ఇరవై నాలుగు గంటలు కరెంట్ తెచ్చుకున్నాం ఏదైనా ప్రాజెక్టు చెరువు కింద నీళ్ళు తీసుకుంటే బంద్ చేసినాం నీటి తీరువా రద్దు చేసినాం ఎన్నో సదుపాయాలు చేసుకున్నాం రైతులకు బాగా జరుగుతుండే అప్పుడప్పుడు ఏమవుతుంది కొన్ని దినాలు వస్తాయి చెడు గడియలు వస్తాయి మనోళ్ళు కూడా అలవోకగా ఓట్లేసారు మీరు గొప్పలో మీరు మానిక గెలిపించారు కానీ కొన్ని కొన్ని నియోజకవర్గాలలో నేను చెప్పిన కూడా అప్పుడు మంది మాటలు పట్టుకొని మారుమానం పోతే మళ్ళీ వరకు ఇల్లు కాలిపోతుంది వీళ్ళని నమ్మితే అమాంతం మింగుతారు మోసపోతాం రైతు బంధుకు రామరావు అంటారు దళిత బంధుకు జైబీ అంటారు వీళ్ళు ముంచుతారా ఆయన అని చెప్పిన నేను ఏమో వీని సంగతి ఎంతో చూద్దామని ఆయన తటే వేశారు ఏసంటే ఇరికపోయారు బా బాయిల పడ్డరు అయిపోయి ఉన్నాయని మీకే ఇప్పుడు మళ్ళా మొదటికి వచ్చిన కైలాసం ఆడలో పెద్ద బామ్ మింగినట్ట అంతేకాదా గ్యారంటీగా మంచిగా సంసారం జరుగుతుంది తువకచ్చినం రైతులు ఇంత ముఖం తెలివి అవుతుండ్రీ బాకీలు కట్టుకుంటుండ్రి ఎంతోమంది పాపం సిటీలు సిటీలు వేసుకుందరు ఏదో వేసుకుంద్రు రైతు బంధు పైసలు పడితే ఎంత సంతోషం ఉంటుండే ఆయన ఇప్పుడు గంగలు కడిచిపోయింది ఇప్పుడు వాడు ఇస్తాడో ఇడో భగవంతుని ఇచ్చినా కూడా మోసమే ఏదో మళ్ళీ ఎలక్షన్ కోసం దానికోసం చేస్తారు తప్ప కడుపు నిండ ప్రేమ నుండి ఇచ్చేది గిట్లే ఉంటుందా మనం ఉన్నప్పుడు కరోనా వచ్చింది కరోనా వస్తే కూడా నేను రైతు బంధు ఆపలే కరోనా వచ్చి రాష్ట్రానికి రూపాయి ఆదాయం లేకపోయినా వ్యవసాయం అయితే జరగాలి కదా తప్పద్దని చెప్పి ఈవెన్ కరోనా ఉంటే కూడా రైతుబంధు ఆపలే అంత ఒక నిర్ణయం తీసుకొని రైతాంగాన్ని నిలబెట్టాలని కాపాడుకోవాలని చెప్పి ఒక నాలుగైదు మంచి స్కీములు తెచ్చి వాళ్ళని కాపాడుకున్నాం గౌరవంగా బతికింది రైతులు ఒక ధీమా వచ్చినండి రైతు బీమా పడితే ఎంతమందికి సాయం జరిగింది గుంట భూమి కూడా మంచిగా సాయం జరిగింది చిన్న రైతు కూడా సాయం జరిగింది అట్లా అందరికీ మనం గొర్రెల కాపల గొర్రెలియడం కానీ పిల్లలు కానీ అనేక రకాల అన్ని వర్గాల ప్రజలను ఎట్లా ఆదుకోవాలని అట్లా ఆదుకున్నాం మా తెలంగాణ కదా మేము తెచ్చుకున్నాం కష్టపడి మా వాళ్ళు పైకి రావాలి కాంగ్రెస్ కాంగ్రెస్ గవర్నమెంటు కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ముస్లింల ఓట్లేసుకునే తప్ప ముస్లింలకి మనం చేసిన రా ముస్లిం మైనార్టీ పిల్లలకు మన గిరిజన పిల్లలకు మన ఎస్సీ పిల్లలకు మన బీసీ పిల్లలకు ఎంత మంచి రెసిడెన్షియల్ స్కూల్ పెట్టుకున్నాం అందరినీ కూడా ముందుకు తీసుకుపోవాలి ఇవాళ మన కన్న ముందు నాకు బాధ కలిగేది ఏంటంటే చిన్న వర్గాల ప్రజలు కాన్వెంట్ స్కూళ్ళలో చదివిపియలేరు వాళ్ళ పిల్లలు కూడా బాగా చదవాలని చెప్పి ఎస్సీలకు బీసీలకు దళి మన గిరిజనులకు మన మైనార్టీ సోదరులకు గురుకుల పాఠశాలలు పెట్టాం అద్భుతమైన చదువు చదువుకునే వాళ్ళు ఇవాళ మొత్తం రోజు బడిపిల్లలు విషాహారము నొచ్చుడు బాధపడు పురుగులు అన్నం పెట్టుడు పిల్లలు వెళ్ళిపోతున్నారు ఆ నుంచి జిల్లాలకి వెళ్ళిపోతున్నారు తల్లిదండ్రులు కూడా భయపడి తీసుకుపోతున్నారు ఏం ఘోరం ఇది నాకు అర్థం కాదు మళ్ళీ ఇది ఇప్పుడు మళ్ళా అదే కాంగ్రెస్ పార్టీ అంతేనా మళ్ళా పాత కాంగ్రెస్ ఏం మోపోయింది మళ్ళా కరెంటు కోతలు మోపైకాలం ఏం గతి అవుతుందో మార్చి చెప్పి ఏమవుతుందో ఇంకా ఇటు కరెంటు కోతలు మోపైనాయి ఇటు నీళ్ళు సరిగొతలేవు అడిగే నాతులు లేడు ఎవడన్నా గట్టిగా నిలబేసి నిలదీసాడితే వాళ్ళని పోలీస్ నిలబడియడం ఇదేనా రాజ్యం ఇట్లే ఉండదా రాజ్యం ఎందుకు వచ్చింది పరిస్థితి చెప్తే నాకు తెలిసి నాకేం గుర్తులేదు నేనేమంటున్నా అంటే ఇట్లా అనేక పనులు చేసుకున్నాం మనం గోదావరి నుంచి నీళ్లు తెచ్చుకున్నాం నీళ్ళు తెచ్చుకొని నీళ్ళ తర్వాత సాగునీళ్ళు ఎంపడబడ్డం మెదక్లో యువతల ప్రాంతం అంతా కొంత అందినే నీళ్లు పాత మెదక్ జిల్లాలో మీదికి మిగిలిపోయినాయి మన రెండు తాలూకాలు ఉండేది నారాయణ జైరాబాద్ వాళ్ళకి నీళ్లు రావాలి ఎట్లా రావాలి గోదావరి నీళ్ళు సింగూరు ఓ టైంలో నిండుతుంది ఓ టైంలో నిండదు మరి నిండినప్పుడు ఎట్లా గోదావరి నీళ్ళే దిక్కు ఇక్కడ ఏదైతే మలన్న సాగర్ గట్టమో యాభై టీఎంసీలతోని దీనికే లింకు చేసి సింగూరు నింపేటట్టు సింగూరు నుంచి లిఫ్ట్ చేసి సంగమేశ్వర బసమేశ్వర అని రెండు లిఫ్ట్లు పెట్టుకున్నాం రెండు తాలూకాలకు రెండిటికి కూడా లక్ష లక్ష ఎకరాల పైచీలకు వచ్చేటట్టు ఎకరాల నీళ్ళు వస్తే పెట్టుకున్నాం టెండర్లు పెంచిన పనులు స్టార్ట్ అయినాయి గుత్తదారులు వచ్చిండ్రు పనులు మొదలు పెట్టారు ఇవాళ ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ ఆ టెండర్లు ఎందుకు ఆపింది సంగమేశ్వర బసవేశ్వర ఎత్తిమూతల పథకాలు ఎందుకు నిలిపేసింది ఎవరి కోసం నిలిపేసినట్టు నేను హరీష్ రావు చెప్తున్నా మీరు రెండు తాలూకాల ప్రజలను కూడా సమీకరించి సంగమేశ్వర బసవేశ్వర మీద పెద్ద ఎత్తున దండయాత్ర చేయాలి పోరాటం చేయాలి తప్పదు కదా కొట్టాడితేనే తెలంగాణ వచ్చింది ఇది కూడా రావాన్ని అంటే ప్రజలు విజృంభించాలి అయితేనే నీళ్ళు వస్తాయి సంగమేశ్వర లిఫ్ట్ రావాల్సిందే బసవేశ్వర లిఫ్ట్ రావాల్సిందే ఖచ్చితంగా రెండు తాలూకాలకు కూడా లక్ష లక్ష యాభై వేల ఎకరాల నీళ్ళు వస్తే పాటలు పండితే మనం బతుకుతాం అంతే కదా అందరూ కూడా దాంట్లో సంగమేశ్వర బసవేశ్వర అందరూ కూడా ఉంది సింగూరు కాక సింగూరు మీది ప్రాంతానికి వచ్చేదంతా కూడా దాదాపు డెబ్బై ఎనభై వేల ఎకరాల ఆందోళన కూడా ఉంది సో అంత మంచి ప్రాజెక్ట్ చేయాలి కాంగ్రెస్ ఎందుకు ఆపింది ఓ మినిస్టర్ ఆయన ఆందోళన మరి ఆయన ఏం చేస్తున్నట్టు మంత్రి పదవులు ముఖ్యమంత్రి పదవులు ఎందుకు పది మందికి మెయిల్ చేయడానిక లేదా తమాషా చేయడానిక డ్రామా కాదు కదా కాబట్టి మనం వీళ్ళ మెడలు వంచి ఖచ్చితంగా వాటిని సాధించాలంటే పోరాటానికి సిద్ధం కావాలి ఓకే పెట్టిన మనం మనం ఓపిక పెట్ట పద్నాలుగు ఇళ్ళైతుంది ఈ గవర్నమెంట్ వచ్చి మన ముందే అంటే మనం కన్నీరు అందరు ఇంకోటి అందరు ఓపిక పెట్టిన ఇప్పుడు వాళ్ళు ఇక కుయ్యలేదు కుట్టుకోలేదు ఏం లేదు మాటనే లేదు అంటే మనం కొట్లాడ చేయాలి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసి ఖచ్చితంగా ఈ ప్రభుత్వం మెడలు వంచి సంగమేశ్వర బసవేశ్వర సాధించాలి అటువంటి అవసరం ఏర్పడితే పోరాటం నేను కూడా మీతో పాటు వస్తాను మనం చేస్తాము తప్పదు మరి మనకి ఏం చేస్తాం మంచి మాట మంచి మాట చెడ్డ మాట చెడ్డ మాట అంతే కదా పోరాటం నివదీయాల్సిందే మీ ఎమ్మెల్యే మాణిక్యరావు నాయకత్వంలో అక్కడ మాజీ ఎమ్మెల్యే భూపాల్రెడ్డి నాయకత్వంలో మీ జిల్లా నాయకుడు హరీష్ నాయకత్వంలో ఖచ్చితంగా దీని పోరాటానికి మీరు బాటలు ఏర్పాటు చేయండి మొత్తం యావత్ జిల్లా కూడా మీతో కలిసి వస్తుంది అందరు నాయకులు వస్తారు అందరు కూడా ఉంటారు సంగారెడ్డి ఎమ్మెల్యే గారు కూడా మీతో పాటు ఉంటారు అందరం కలిసి అది కొట్లాడే తప్ప రాదు అయితే ఈ కొట్లాట మనకు తప్పదు ఇవాళ్లకు బీఆర్ఎస్ వాళ్ళకు ఎందుకంటే బీఆర్ఎస్ పుట్టిందే తెలంగాణ కోసం తెలంగాణ సాధించడం తెచ్చిన తెలంగాణను లైన్లో పెట్టినాం మనం మళ్ళీ ఇప్పుడు ఈ దరిద్రులు వచ్చి మళ్ళీ నాశనం పడుతున్నారు అంతే కదా మళ్ళీ దీన్ని కాపాడాలంటే ఎవడు కాపాడదు మళ్ళీ మన నుంచే కావాలి మళ్ళీ ఇది లైన్లోకి రావాలి అందరు మంచిగా ఉండాలి ఎందుకంటే మనకు మన పార్టీకి కులం లేదు మతం లేదు జాతి లేదు తెలంగాణలో ఉన్న ప్రతి బిడ్డ మనోడే వాళ్ళు ఏ మతం ఉన్నారు ఏ కులం ఉన్నారో మనకు అవసరం లేదు ఈ తెలంగాణ బార్డర్ గీత లోపల బిడ్డలు అందరు మనోళ్లే అందరు బాగుపడాల్సిందే ప్రతి ఒక్కరికి న్యాయం జరగాల్సిందే ఆ న్యాయం జరిగి ఆ ఫలితాలు తెలంగాణకు వచ్చేదాకా ఇంకెవ్వడు కొట్టాడాడు ఎవరితో కాదు అది అవధాల పంచాంగం మళ్ళీ మనమే కొట్టడాల అంతేనా పక్క మాట నా ఇది కదా ప్రాణం పోయినా సరే తెలంగాణకు రక్షకులు మనమే తెగించి కొట్టాడాల్సిందే తెలంగాణ హక్కులను కొట్టాడాల్సిందే మనమే కొట్లాడి తీరాల్సిందే అన్న రెండవ మాట లేదు కాబట్టి దయచేసి అవసరమైన సందర్భంలో మీ జిల్లా నాయకులు పిలిపిస్తారు రాష్ట్రం నుంచి నేను కూడా పిలిపిస్తాను మీరు సిద్ధపడి ప్రత్యక్ష ప్రజా పోరాటాలు లేవదీసైనా సరే మన ప్రాజెక్టులు సాధించుకోవాలి మన నీళ్లు సాధించుకోవాలి మన ప్రజలకు అన్యాయం జరుగుతుంటే ఎదురు తిరగాలి కొట్టాడాలి తప్పకుండా ప్రజలకు న్యాయం చేసేదాకా మనం ముందు పోతూనే ఉండాలి తెలంగాణ కోసమే బయలుదేరిన జెండా గులాబీ జెండా తెలంగాణను సాధించింది గులాబీ జెండా తెలంగాణను మంచిగా చేసి లైన్లో పెట్టింది గులాబీ జెండా భారతదేశంలో నంబర్ వన్ అనేక విషయాలలో చేసి సాధించి చూపెట్టింది గులాబీ జెండా జర్రంత మోసం జరిగింది ఆ జర్రంత మోసానికి ఈ వల్ల ఓడోడిగా మీద వల్ల దుంకులు అంతే కదా ఎందుకు కూడా ఏమేమో మాట్లాడుతున్నాం సరే నేను గంభీరంగా మౌనంగా చూస్తున్నా నేను కొడితే వట్టి కొట్టు నాకు అలవాటు లేదు కదా నేను వెళ్ళినా అంటే మళ్ళీ భూకంపం పుట్టాలిగా చూద్దాం ఎక్కడి దాకా చేస్తారో వీళ్ళ కథ ఏందో చూద్దాము మనోళ్ళందరూ కూడా ప్రతిపాదిస్తుంది ఏంటంటే ఒక సంవత్సరం జరిగిపోయింది సంఘంసే రాన్నే పన్నది బస్సవేశ రాన్నే పన్నది పాలమూరు ఉత్తిపేతల పథకం ఆనే పన్నది కాళేశ్వరం అట్లా ఎండబెడుతున్నారు ఇవన్నీ అన్యాయాలన్నాయి కాబట్టి ఫిబ్రవరి నెలాఖరులో ఒక పెద్ద బహిరంగ సభ పెట్టాలే వీళ్ళ కథ చూడాలి అనేది జరుగుతూ ఉంది కాడు మీరు కూడా పెద్ద ఎత్తున దయచేసి ఆ సభ కదిలి రావాలి అంత దూరమే ఉండదు సో తెలంగాణ శక్తి ఎంతో మరొకసారి చూపించి వీళ్ళ మెడలు వంచి ఇప్పుడు సాధించాలి భవిష్యత్ కోసం కూడా కొట్టాడక మనం సిద్ధంగా ఉండాలి కోటి రూపాయల భూమి ఇప్పుడు యాభై లక్షల ఈ ఒక్కని బాధగా ఉంది వచ్చారు హైదరాబాద్కి ఇద్దరు ముస్లిం చోదరులు వచ్చారు సాఫ్ సోప్ తబాబు ఇఫ్లాసి ముప్పు ఖాతా తుమారా కే హైదరాబాద్ అంటే మీరే కరోబారే సార్ మీరే చోటమోట కరోబారే హోటల్ బియే సత్తర్ పర్సెంట్ గిరిగాయ్యావు హరి కోయి పూచరే హరి కోయి కేసీఆర్కి యాదగారి సమంటున్నారు వాళ్ళు మాట్లాడుతున్నారు ఎక్కడిని ప్రతి ఒక్కరు భూముల ధరలు పోయినాయి మళ్ళు పోయినాయి మసానం అన్ని పోయినాయి ఎంత మంచిగా అవగా నాలుగు ఎకరాలు రైతుని నాలుగు కోట్ల ఆ సమయం అనుకుంటుండే అంత ధీమా ఉండే ఎంత బాగుండే హైదరాబాద్ నుంచి అడిగితే కూడా వచ్చి మనం ఇయ్యపో భూములు డిమాండ్ పెరగానేది అంత బ్రహ్మాండంగా మారుమూల ప్రాంతంలో కూడా నలభై లక్షలు యాభై లక్షలు ఎకరానికి ఉండే అటువంటిది సగానికి సగం పడిపోయి మొత్తం నాశనం చేసింది వీళ్ళని ఇట్లే వదిలిపెడితే ఇంకింత నాశనం అవుతుంది కాబట్టి మనం కొట్లాడాల్సిందే నేను ఇంకొక మాట మీకు చెప్తా ఎలక్షన్లలో నేను మస్తు చూసే యాభై ఇళ్ళల్లో పార్టీలు తెలుస్తాయి ఓడతాయి ఇంత మాయలు ఏడాది లోపలనే కాంగ్రెస్ పార్టీ దురక్త కొడతాం రాని అంత కోపంలా ఒక్కటే ఏడాది ఇంకా వాళ్ళ బొంద తెలివికి నిన్న వాణి పార్టీ వాడే మంది పెట్టాలి అదేందో పోలింగ్ పెట్టిన వాడు చూసిరా మీరు ఆ పోలింగ్ పెడితే డెబ్బై శాతం మనకు వచ్చింది ముప్పై శాతం మనకి వాడు పెట్టినే మనం పెట్టింది కాదు సెవెంటీ ఫైవ్ ఇది పరిస్థితి అదే నేనేమంటున్నా అంటే ఫామ్ హౌస్ అంటే ఇది ఏముంటుంది వారి ఉంటుంది మాకు ఉంటుంది అల్లం ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళు అంత మనిషి పారబడి పారపడి కూడా కూడ లంగత దీని ఫామ్ హౌస్ అని మనం బదనాం చేసి అంతే కదా నేను ఏమంటున్నా అంటే అన్ని మబ్బులు వీడిపోయినట్టు ప్రజలకు అన్ని ఏంది చెడ్డ ఏంది ఏం జరిగింది అన్నీ ఇంకా ఘోరమైతే నేను వీళ్ళ తెలియతక్క తనానికి ఏమైంది నిన్న మొన్న రిపోర్ట్ వచ్చింది కాంట్రోలర్ అండ్ ఆడిటర్ జనరల్ ఆఫ్ ఇండియా అని కాగ్ అంటారు దాన్ని కాగ్ రిపోర్ట్ వచ్చింది గవర్నమెంట్లో వచ్చిన ఆదాయం కంటే పదమూడు వేల కోట్ల రూపాయల ఆదాయం తగ్గిపోయింది ఇంకా మార్చి పోయే వరకల్లా ఇంకో మూడు నాలుగు వేల కోట్లు పోతుంది అంటే పదిహేను వేల కోట్ల ఆదాయం పోతుంది పదిహేను వేల కోట్లు పెంచుకుంటూ పోయాండి నేను చెప్పి చేసుకుంటూ పోయాను ఏడాది పది నుంచి పదిహేను వేల కోట్ల ఆదాయం పెరిగేది మన టైంలో అంత జాగ్రత్తగా మనం వ్యవహారం చేసినాం ఇలా ఉల్టా పదిహేను వేల కోట్లు పడిపోయింది ఇంకా వాడేమిత్తాడు కాదు ఇంక ఇత్తరా ఇంకో నాలుగైదు నెలలైతే జీతాలుగా కష్టమైద్ది ఉంటున్నాడు అందరు పెండింగ్ పెట్టి రిటైర్ అయిన దొరుకుతలు పైసలు మీరు చూస్తాను కదా పేపర్లలో సో ఆ విధంగా రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని కూడా దివాలా తీయించు ఇవాళం కాదు వందకు వంద శాతం ఇప్పటికే ప్రజల నిర్ణయానికి వచ్చిండ్రు డెఫినెట్గా రాబోయే గవర్నమెంట్ మనదే అని అనుమానం కూడా అవసరం లేదు ఏమాత్రం అనుమానం అవసరం లేదు ఆ విధంగా పరిస్థితి ఇప్పటికే తయారై ఉంది కాబట్టి దయచేసి నేను మీ అందరినీ కోరేది మీకు మంచి ఎమ్మెల్యే ఉన్నాడు మాణికరావు గారు ఆయన నాయకత్వంలో మంచిగా పనిచేసి మంచిగా ముందు పోయి చాలా చక్కగా మంచి ఫలితాలు భవిష్యత్తులో సాధించాలి పరమేశ్వర్ పాటిల్ గారికి వారు వెంట వచ్చిన మిత్రులకు నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతా ఉన్నా ఇటువంటి కార్యకర్తలు ఇటువంటి నాయకులే పార్టీకి పట్టుబొమ్మలు తెలంగాణ జాతి రత్నాలు తెలంగాణకు ప్రమాదం వచ్చిందన్నప్పుడల్లా ఇటువంటి బిడ్డలే ఎక్కడో అక్కడోళ్ళు లేచి నిలబడి మళ్ళీ మా తెలంగాణని ఆ సోయి చూపెడతా ఉన్నారు మీరు నడిచిన నూట నలభై కిలోమీటర్ల పాదయాత్ర వృధా పోదు ప్రజలందరూ మిమ్మల్ని చూశాను దాంగా తోపుకుండా కూడా మీతో ఎంతోమంది మాట్లాడిండ్రు అడిగాండు మిమ్మల్ని ఎందుకు పాదయాత్రలు ఇస్తున్నాను మీరు కూడా అందరికి చెప్పిండ్రు అంతే కదా మీకు కూడా అర్థమైంది ప్రజలు ఎంత వ్యతిరేకం ఉన్నదనేది సో ఆ రకంగా మీ పాదయాత్ర వృధా పోదు మీ కష్టం వృధా పోదు తప్పకుండా రాబోయే రోజుల విజయం మనదే అయితే మన విజయం మన కోసం కాదు అది తెలంగాణ విజయం కావాలి తెలంగాణ ప్రజల విజయం కావాలి తెలంగాణ రైతుల విజయం కావాలి